Siddipet 3 town పోలీసులు విద్యాసాగర్ ఇన్స్పెక్టర్ గారి నేతృత్వంలో అతని టీము గత పాత నేరస్తుడైనటువంటి దబ్బెట బాల్లింగం ఎలియాస్ లింగం ఎలియాస్ బాబు, ఇతని సొంత గ్రామం రాయవరం గ్రామము, జగదేవ్పూర్ మండలం, సిద్దిపేట జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి అనుమానాస్పదంగా సిద్దిపేటలో తిరుగుతుండగా పట్టుకోవడం జరిగింది. పట్టుకునే క్రమంలో అతన్ని విచారించి అతని సమక్షంలో కొంత బంగారము దొరకడం జరిగింది. తదుపరి విచారించగా ఇతను గత మే నెలలో సిద్దిపేటలోని 3వ పట్టణ 3 టౌన్ పిఎస్ పరిధిలో కృష్ణమూర్తి శర్మ అనే పూజారి ఇంట్లో పట్టపగలు తాళాలు పలగొట్టి దొంగతనం చేయడం జరిగింది. దొంగతనంలో సుమారు 10.5 తులాల బంగారం ఆభరణాలు దొంగిలించడం జరిగింది. దానికి సంబంధించి విక్రయించే క్రమంలో ఈరోజు పోలీసులు పట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇతను దబ్బెట బాలింగం సుమారు గత 15-16 సంవత్సరాల నుండి హైదరాబాద్, సంగారెడ్డి, మెదక్ మరియు కరీంనగర్, సిద్దిపేట, రాచకొండ కమిషనరేట్ పరిధిలో దొంగతనాలు చేస్తున్నారు. ఇప్పటి వరకు ఇతను చెర్లపల్లి, వరంగల్, సిద్దిపేట, సంగారెడ్డి జైలులో కూడా వెళ్ళడం జరిగింది. ఇతను నేను మారినా పూర్తిగా నేను సాధారణ జీవితం జీవిస్తున్నా, మంచిగా జీవిస్తున్నా అని ప్రజలని పోలీసులను నమ్మించడానికి కూడా ఇంతకుముందు యూట్యూబ్ ఛానల్ ద్వారా కొందరికి వీడియోలు కూడా అతను ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఈరోజు మా సిద్దిపేట 3వ పట్టణ పోలీసులు అరెస్ట్ చేసి అతని సమక్షంలో ఈ యొక్క బంగారు ఆభరణాలు మరియు సెల్ ఫోను మరియు జప్తు చేయడం జరిగింది. ముఖ్యంగా మాకు దీంట్లో ప్రధానంగా క్లూ రావడానికి ప్రధాన కారణం ఆ రోజు మాకు అతను తిరిగిన దొంగతనం చేసే ముందు ఆ వీధులలో తిరిగిన దొంగతనం చేయడానికి వచ్చినప్పుడు ఆ స్ట్రీట్లో తిరిగిన ఉన్న కెమెరాలు, ఆ కెమెరాలలో అతను ఏ విధంగా అయితే ఉన్నాయో అవన్నీ మాకు సీసీ ఫుటేజ్లలో క్లియర్గా నిక్షిప్తమైనాయి. వాటిని మా యొక్క క్రైమ్ టీము ఎప్పుడూ అందుబాటులో సెల్ ఫోన్లో ఉంచుకొని పెట్రోలింగ్ చేసే క్రమంలో సేమ్ అతను కొంచెము కలర్ హెయిర్ పెంచుకున్నాడు, గడ్డం పెంచాడు. అప్పుడు అఫెన్స్ చేసినప్పుడు కొంచెం తగ్గించాడు, అప్పుడు లేవు ఇవన్నీ. మా క్రైమ్ టీం చాకచక్యంగా అనుమానాస్పదంగా అతనే ఉన్నట్టున్నాడని అనుమానంతో పట్టుకోవడం జరిగింది. పట్టుకొని విచారించగా ఈ నేరం ఒప్పుకున్నాడు, వాస్తవమే. సో ఈరోజు ఇతను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. ప్రజలకి, ముఖ్యంగా సిద్దిపేట ప్రజలకి, గ్రామీణ ప్రాంతం మరియు పట్టణ ప్రాంతం ప్రజలకందరికీ విజ్ఞప్తి ఏమనగా, మనం లక్షల రూపాయలతో ఇండ్లు కట్టుకుంటున్నాము, అపార్ట్మెంట్లు, ఇండిపెండెంట్ హౌసెస్ కట్టుకుంటున్నాము. అందరూ కూడా తమ తమ కాలనీలలో, తమ తమ గ్రామాలలో ప్రధానమైన రోడ్లు కవర్ అయ్యే విధంగా కెమెరాలు ఫిట్ చేసుకుంటే, కెమెరాలు ఉంచుకుంటే దాని ద్వారా మనము మనకి మనమే రక్షణ ఏర్పాటు చేసుకునే విధంగా ఉంటుంది. కెమెరా ద్వారా మనము ఎట్లాంటి సేఫ్టీనైనా సమాజానికి అందించగలుగుతాం. పోలీసులే కాదు, దీంట్లో కెమెరాలు ఫిట్ చేసుకొని, కెమెరాలు ఇన్స్టాల్ చేసుకొని ప్రజలందరూ కూడా ఈ యొక్క సేఫ్టీ, మన సిద్దిపేటని ఒక దొంగతనాలు ఫ్రీ అయ్యే విధంగా, ఇతరత్ర కేసులకు సంబంధించి కూడా మనకు సేఫ్టీ ఇచ్చే విధంగా కెమెరాలు ఉపయోగపడతాయని అందరూ కెమెరాలు ఇన్స్టాల్ చేసుకోవాలని, షాపులు కానీ కాంప్లెక్స్లు కానీ వాళ్ళ షాప్ లోపట, వాళ్ళ కాంప్లెక్స్ లోపట ఉన్న కెమెరాలలో కనీసం 1 లేదా 2 కెమెరాలు వాళ్ళ షాప్ ముందు ఉన్న కెమెరా కవర్ అయితే ఆ వచ్చే షాప్కి వచ్చే కస్టమర్ బైక్ కానీ ఇతరత్ర సేఫ్టీ ఉంటుంది అని విజ్ఞప్తి చేస్తూ సిద్దిపేట జిల్లా వాసులు అందరూ కూడా కెమెరాలు పెట్టుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. 331, 305 పెట్టడం జరిగింది. ఇంతకు పూర్వం ఇతను గజ్వేల్ నుండి పీడీ యాక్ట్లో కూడా పంపడం జరిగింది. ఇతను గత మార్చి నెలలో జైలు నుండి రిలీజ్ అయ్యి, మార్చి మొదటి వారంలో జైలు నుండి రిలీజ్ అయిన కొద్ది రోజులలోనే ఈ నేరం చేయడం జరిగింది.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.